ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో తరచుగా నాకు వస్తున్న కామెంట్స్, సుమలత టైలరింగ్ నేర్చుకోవడానికి రావడం లేదా, మోసం చేసి వెళ్ళిపోయిందా, అసలు ఎందుకు రావట్లేదు, మీకు ఆ అమ్మాయికి మధ్య ఏమన్నా గొడవలు అయినాయా, ఇలాంటి కామెంట్లు అయితే వస్తున్నాయండి. సుమలతతో టైలరింగ్ క్లాసులు ఎందుకు చేయటం లేదు, అసలు అమ్మాయికి టైలరింగ్ వచ్చిందా రాలేదా, మీరు టైలరింగ్ చేయడానికి ఎంత తీసుకుంటున్నారు అనే క్వశ్చన్లు అయితే వస్తూ ఉన్నాయండి కామెంట్స్. ఈరోజు ప్రతి ఒక్కదానికి క్లియర్గా నేనైతే సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకవేళ టైలరింగ్ నేర్పిస్తే వాళ్ళు నేర్పించిన దాకా ఉండి తర్వాత వదిలేసి వెళ్ళిపోతారా? ఈ డౌట్ ఒక సిస్టర్ మాత్రమే అడిగారండి. వన్ బై వన్ క్లారిటీగా మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ సుమలత టైలరింగ్ క్లాసెస్కి ఎందుకు రావడం లేదు, దీని గురించి చెప్తాను. సుమలత టైలరింగ్ క్లాస్కి ఎందుకు రావడం లేదంటే నా వల్లే రావడం లేదండి. అమ్మాయి టైలరింగ్ క్లాస్కి నా వల్లే రావడం లేదు.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఇందులో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, టైలరింగ్ క్లాస్కి రావడంలా టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తుంది.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కాకపోతే నేను కొత్తగా రీసెంట్గా ఇంకొక అమ్మాయికి టైలరింగ్ అనేది నేర్పుతున్నాను కదా. ఇప్పుడు డే 1, డే 2, డే 3 అని వరుసగా టైలరింగ్ క్లాసెస్ అనేది కొత్తగా నేర్చుకున్న అమ్మాయితో చేస్తున్నా. ఇప్పుడు సుమలత మీద కూడా టైలరింగ్ క్లాసెస్ అని పెట్టాను అనుకోండి, మీరు కంప్లీట్లీ కన్ఫ్యూజ్ అయిపోతారు. అంటే ఇప్పుడు ఆ ఛానల్లో అది చూడాలా, ఈ ఛానల్లో ఇది చూడాలా అని కన్ఫ్యూజ్ అవుతారు అనమాట. అందుకోసం నేను నిర్ణయించుకుంది ఏంటంటే, సుమలతకి చెప్పే ప్రతి ఒక్క కటింగు మీకు కూడా వీడియో రూపంలో చూపిస్తున్నా. కాకపోతే క్లాస్ నెంబర్ అనేది యాడ్ చేయట్లా. కొత్తగా నేర్చుకునే అమ్మాయికి మాత్రం ఫ్రాకు, చిన్నపిల్లల ఫ్రాక్ కావచ్చు, బ్లౌజ్ కటింగ్ కావచ్చు. ఇంకా మనకి ఎన్ని క్లాసులు జరిగినాయి అండి? ఒక 10 క్లాసులు మాత్రమే జరిగినాయి. ఇంకా 80 క్లాసులు అనేది జరగాల. ఇప్పుడు సుమలతకు చెప్పేదే నెక్స్ట్ కొత్తగా నేర్చుకునే శ్రావణికి చెప్పాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ అదే చెప్పి అక్కడ అదే చెప్పి మీరు చూసేది ఒకరే. ఇప్పుడు ఈ ఛానల్లో టైలరింగ్ క్లాస్ పెట్టినా మీరే చూడాలా, ఆ ఛానల్లో టైలరింగ్ క్లాస్ పెట్టినా మీరే చూడాలి. దీనికి దానికి ఏమన్నా మార్పు ఉందంటే ఓకే అనుకోవచ్చు. ఇప్పుడు శ్రావణికి బ్లౌజ్ కటింగ్ అంటే బ్లౌజ్తో కటింగ్ అయిపోయినాక తనను కూడా బోర్డు కాడికి తీసుకురావాలి నేను. ఎందుకంటే బ్లౌజ్ కటింగు అంటే ఆది జాకెట్తో కటింగు, అలాగే టేపు కటింగు, ఈ రెండు నేర్పాలి కదా. ఇప్పుడు జాకెట్ కటింగ్ ఒక్కటి చెప్పి ఆపేయలేను కదండి. తనకు కంప్లీట్గా నేర్చుకుందంటే నేను కంప్లీట్గా మొత్తం నేర్పియాల. అలాంటప్పుడు జాకెట్ కటింగ్ ఒక్కటే చెప్పి ఆపేయలేను కదా, తనకు కూడా టేప్ కొలతలు చెప్పాలా. సుమలతకి ఆల్రెడీ టేప్ కొలతల్లోకి వచ్చేసింది, బోట్ నెక్, లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ దగ్గరకు వచ్చేసింది. కాకపోతే ఇటు చెప్పి అటు చెప్తే కన్ఫ్యూజ్ అవుతారని నేను సుమలతకి ఏం చెప్పానంటే, సుమలత నువ్వు రా, కటింగ్ నేర్చుకో, నీకేం డౌట్స్ ఉంటే అడుగు. స్టిచ్చింగ్ ఆల్మోస్ట్ ఇంటి దగ్గరే స్టిచ్చింగ్ చేస్తుంది. కాకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, తను కూడా చూసుకుంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుంటుంది. చక్కగా అమ్మాయి కుట్టుకుంటుంది, ఇళ్ళ దగ్గర వాళ్ళ బట్టలు కూడా కుట్టుకొని గిరాకీ అనేది చేసుకుంటుంది. ఇంత తొందరగా టైలరింగ్ అనేది నేర్చుకోవాలంటే మీరు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వాలండి. ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, సుమలతకి నాకు ఎలాంటి గొడవలు, ఎలాంటి మనస్పర్ధలు, నేను తనను ఏమనింది లేదు, నన్ను వాళ్ళు ఏమనింది లేదు.
మమ్మీ జాగవా జాగవా
కాకపోతే నేనే అప్పుడప్పుడు కొంత కొంత కొన్ని సమయాల్లో నేను చెప్పేది అర్థం కాకపోతే నేనే కోప్పడి ఉండొచ్చు. కానీ
జాగవా జాగవా.
టీచరు స్కూల్లో టీచరు పాఠాలు చెప్తూ మధ్యలో దండించారంటే అది మన మంచి కోసమే అండి. అది అర్థం చేసుకున్న వాళ్ళు ఎప్పుడైనా ఫ్యూచర్లో పైకి వస్తారు. అలాగే ఏదన్నా ఒక సందర్భంలో కోపడ్డా కూడా వాళ్ళు తోసిపుచ్చేసుకొని వెళ్ళిపోతారండి. సామాన్యంగా నేను కోపడను, ఒకవేళ అలాంటి సందర్భాల్లో వచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే మా మంచి కోసమే కదా అక్క చెప్తుంది అనుకునే మనస్తత్వం వాళ్ళది కూడా. ఇప్పుడు సుమలతనే డైరెక్ట్గా అడుగుదామండి ఎందుకు రావడం లేదో, ఓకేనా? అరే సుమలత, టైలరింగ్కి ఎందుకు రావడం లేదు?
చెప్పక్క.
అరే సుమలత, టైలరింగ్కి ఎందుకు రావడం లేదు
చెప్పక్క.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అంటే కాదు కాదు టైలరింగ్ కాదు, టైలరింగ్ క్లాసెస్కి ఎందుకు రావడం లేదు?
నీకెందుకు?
కుడుతున్నా అక్క, బయట గిరాకీ తీసుకొని కుడుతున్నా. ఏమన్నా డౌట్లు ఉంటే అక్క దగ్గరికి వచ్చి తెలుసుకుంటున్నా, యూట్యూబ్లో కూడా చూసుకుంటా నేర్చుకుంటున్నా.
కాదు, టైలరింగ్ క్లాసెస్ నేను ఆగముంటేనే కదా నువ్వు ఆగింది.
అవును. అవును.
ఇప్పుడు నీకు చెప్పుకుంటూ శ్రావణికి చెప్పుకుంటూ వాళ్ళు మన యూట్యూబ్ ఫ్యామిలీ నేర్చుకోవడానికి కన్ఫ్యూజ్ అవుతారనే కదా నువ్వు ఆగిపోరా, నీకు అర్థమైంది ఆల్రెడీ.
అవును.
నీకేమైనా డౌట్స్ ఉంటే నేను క్లారిటీ చేస్తాను. తను కొత్తగా జీరో నుంచి వస్తుంది కదా, శ్రావణి జీరో నుంచి వస్తుంది.
అవును.
అమ్మాయికి 1 by 1 అన్నీ అవసరమే, జాకెట్ కటింగ్ అవసరమే, టేప్ కటింగ్ అవసరమే, పిల్లల ఫ్రాక్స్ అన్నీ కావాలి, నీకు కావాలి.
అవసరం.
కాకపోతే తనకు క్లాసెస్ యాడ్ చేస్తున్నా, నీకు చేయట్లా, అంతేనా?
మమ్మీ పెట్టావా?
అంతేగాని నువ్వు మొత్తానికే టైలరింగ్ నేర్చుకోవడానికి రాకుండా ఉంటున్నావా? సుమలత వస్తుందండి, రెగ్యులర్గా వస్తుంది. కాకపోతే కొన్ని ఆ మధ్య కాలంలో కొన్ని రోజులు రాలా, వాళ్ళ చిన్న బాబుకు బాగలేక, పిల్లలు చిన్నోళ్ళు కదా, ఎవరి కుటుంబాల్లో అయినా బాగలేకపోవటం, హాస్పిటల్కి వెళ్ళడం, పిల్లల్ని తీసుకొని సర్వసాధారణం. అలా వీలు కానప్పుడు రాలేదండి. కానీ అమ్మాయి వస్తుంది, చక్కగా గిరాకీ కూడా తీసుకొస్తుంది. చెప్తున్నాను కదా, తెచ్చుకుంటుంది.
అవును.
గిరాకీ చేసుకుంటున్నారంటే వాళ్ళకంటే ముందు సంతోషపడే వ్యక్తుల్లో నేను ఫస్ట్. ఎందుకంటే నేను నేర్పిస్తే కదా వాళ్ళు గిరాకీ చేసుకుంటున్నారు.
అవును.
నా వల్ల అంటే నా వల్ల సంపాదించుకుంటున్నారు అనే మాట నేను అనను, కానీ నా వల్ల బ్లౌజ్ అనేది కుట్టుకుంటున్నారు. నాకు సంబరం అనిపించిద్ది. నేను ఇప్పుడు వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళు బతకాలి అనుకునేదాన్ని అయితే నేను అసలు నేర్పించకపోదునండి. కానీ నేర్పిస్తున్నా. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీరు ఉండాలి. ఇదిగోండి నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు కూడా ఉండాలి.
హ్మ్.
కాకపోతే క్లాసెస్లో యాడ్ చేయట్లేదు. శ్రావణి మీద క్లాసెస్ వస్తాయండి రెగ్యులర్గా. 10 క్లాసులు మాత్రమే అయినాయి, ఇంకా 80 క్లాసులు వస్తాయి. మీరు 80 క్లాసులు మిస్ కాకుండా చూస్తే మీకే లాభం. టైలరింగ్ అనేది ఎప్పుడైనా బోరింగేనండి. అంటే ఫస్ట్ ఉన్న ఎగ్జైట్మెంట్ టైలరింగ్లోకి దిగినాక ఉండదు. స్టార్టింగ్ ఏమనుకుంటామంటే ఒక జాకెట్ కుడితేనే 200 అంట, మనం కూడా నేర్చుకుందాం, కుడదాం, ఏదో చేద్దాం అని చెప్పి వస్తాం. కానీ అందులోకి దిగినాక అందులో ఆ మార్కింగ్లు, కొలతలు, ఆ కన్ఫ్యూజన్కి ఛీ ఈ టైలరింగ్ వద్దు ఏం వద్దు అనిపిస్తుంది. అనిపించిన తర్వాత వచ్చేదే టైలరింగ్.
చెప్పు, చెప్పి తగలడు.
అలా అనిపించకుండా టైలరింగ్ అయితే రాదండి, చికాకు వస్తుంది. టైలరింగ్ వద్దు అనిపించిద్ది, ఇంకా వెళ్ళొద్దు వద్దు ఇలా అనిపించిందా?
అమ్మా అమ్మా నాయనా బర్నా.
నాకెప్పుడు అనిపియలేదక్క. నాకు ఇంట్రెస్ట్ బాగుంది కాబట్టి నేను వచ్చి నేర్చుకుంటాను. తొందరగా నేర్చుకుంటాను.
సుమలతకి అయితే అనిపించలేదట అండి. అలా అనిపించిన తర్వాత మనము ఎక్కడ మిస్టేక్ అవుతుంది, ఎక్కడ సరి చేసుకోవాలి, బుర్ర పలు విధాలుగా పాడైపోయిన తర్వాత మనకి వచ్చేదే టైలరింగ్ అండి. టైలరింగ్ క్లాసెస్ శ్రావణి మీద వస్తాయి. కంప్లీట్గా శ్రావణితో ట్రైనింగ్ అవుతాయి. ఆ అమ్మాయికి టైలరింగ్ అనేది ఎంతవరకు వచ్చింది, తనతో పాటు మీరు ఎంత మటుకు నేర్చుకున్నారు అనేదే మన క్లాసెస్. చాలా క్లియర్గా సింపుల్గా యూట్యూబ్లో ఎవరు చెప్పని విధంగా నేను క్లాసెస్ అనేది చెబుతున్నాను. మీకు బోర్ అనిపిస్తే చూడకండి, మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నాకు వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు, చూసి నేర్చుకోవటం వల్ల మీకే లాభం. నిన్న 3 years పాపకి మీటర్ క్లాత్లో ఫ్రాక్ కటింగ్ చూపించా, చాలా సింపుల్గా. చూస్తే మీ పాపలు ఉంటే మీరే కుట్టుకుంటారు కదా.
వచ్చిందండి వయ్యారి.
అలాగే బ్లౌజ్ కటింగ్, టైలరింగ్లో అతి కష్టమైంది బ్లౌజ్ కటింగ్ అని అంటారు, కానీ నేను దాన్ని సింపుల్గా చేసి చూపిస్తున్నా. ఈ ఫ్రాక్స్ కుట్టడం, లెహంగాలు కుట్టడం, లంగా జాకెట్లు కుట్టడం, పంజాబ్ డ్రెస్సులు కుట్టడం ఇవన్నీ ఈజీ. ఒక బ్లౌజ్ మాత్రమే బాడీకి సెట్ అయ్యేటట్టు కుట్టాలి. ఎక్కడ మిస్టేక్ అయినా, ఎక్కడ లూజ్ వచ్చినా కస్టమర్ అనేది మా జాకెట్ ఖరాబ్ చేసావు, మా జాకెట్ కుదరలేదు అనే మాట అంటారని జాకెట్ల విషయంలో మాత్రమే కష్టమని అంటారండి టైలరింగ్. కానీ అదే జాకెట్లని <clears throat> chest loose చెప్పకుండా ఫస్ట్ టైం మీ అందరికి నేర్పించడానికి నేను ముందుకు వచ్చాను. మీరు కూడా నేర్చుకుంటారని నేను కోరుకుంటున్నాను. సుమలత మీద ఇక నుంచి టైలరింగ్ క్లాసులు రావండి. కానీ అమ్మాయి బ్లౌజ్ తెచ్చుకున్న, డ్రెస్ తెచ్చుకున్న, లాంగ్ ఫ్రాక్ తెచ్చుకున్న ఈ కటింగ్లన్నీ మీకు షేర్ అవుతాయి. అలాగే తనతో స్టిచ్చింగ్ వీడియో, అలాగే తనతో స్టిచ్చింగ్ వీడియో చేయండి అక్క, తను ఎలా కుడుతుందని అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా చూపిస్తానండి. కాకపోతే ఇప్పుడు కాస్త నేను బిజీగా ఉన్నాను. వచ్చేది క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి. సంక్రాంతి పోయిన దాకైతే ఫుల్ బిజీ అండి, ఖాళీ అయితే ఉండము. తను కూడా బిజీ అయిపోయింది. నా చీర ఫాళ్ళు అయితే ప్రజెంట్ తనే వేస్తుందండి. వేస్తున్నావారా?
అవునక్క, నేనే
వేస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ ఇస్తే కుట్టుకొస్తుంది. ఒక బ్లౌజెస్ మాత్రం తనే కుట్టుకుంటుంది. అంటే వాళ్ళ అమ్మాయికి గిరాకిస్తారు కదా, అది నేను కటింగ్ చెప్తున్నాను, తను కుడుతుంది. లాంగ్ ఫ్రాక్స్ నేను కట్ చేసి ఇచ్చినా కుడుతుంది. చీర ఫాల్స్ తనే వేసుకొని వస్తుంది. ఇట్లా ఇద్దరం అయితే బిజీగా ఉన్నాము. కొంచెం బిజీ అయిపోయిన తర్వాత తన స్టిచ్చింగ్, చీర ఫాల్స్ ఇలా మీకు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజే కదా. చీర ఫాల్ వేయటం కావచ్చు, ఒక ఫ్రాక్ కుట్టడం కావచ్చు, బ్లౌజ్ కుట్టడం కావచ్చు, ఇవన్నీ దగ్గరుండి సుమలత స్టిచ్చింగ్ కూడా మీకు త్వరలో నేను చూపిస్తానండి. ఈలోపు శ్రావణిని కూడా ఒక దారి చేసి, అంటే తను కూడా లైన్లో ఆ స్టిచ్చింగ్లో ముందుకు తీసుకొస్తాను. తన చేత కూడా కొన్ని కుట్టిపిస్తాను. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే ఫ్రెండ్స్, నా వైపు నుంచి రిక్వెస్ట్ అండి, నేను ఒకటే అడుగుతున్నాను. టైలరింగ్ అనేది సగం వచ్చి సగం రాకుండా అయితే నేను చెప్పట్లేదు, పూర్తి టైలరింగ్ నేను చెప్తున్నానండి. కానీ ఇప్పుడు యూట్యూబ్లో ఎలా ఉందంటే 2-3 ఏళ్ళు నేర్చుకున్న వాళ్ళు కూడా టైలర్లు అంటున్నారు. నాది 15 సంవత్సరాల సర్వీస్ అండి. 15 అంటే నాకు 15, నాకు 13వ సంవత్సరం వెళ్ళిపోయిన కాడి నుంచి నాకు టైలరింగ్లో టచ్ ఉంది. ఇన్ని ఏళ్ళ నుంచి కుట్టుకుంటా వస్తున్నాను కాబట్టి ఎక్కడ మిస్టేకు ఎక్కడ పోతుంది అనేది ఒక జాకెట్ నా ముందు పెడితే నేను చూసి చెప్తానా?
చెప్తా అక్క.
ఖచ్చితంగా చెప్తా. ఆ సుమలత వాళ్ళు కూడా అంటారు, అక్క జాకెట్లో జ్యోతిష్యం చెబుతావు ఏందక్క నువ్వని. ఆ సుమలత వాళ్ళు కూడా అంటారు, అక్క జాకెట్లో జ్యోతిష్యం చెబుతావు ఏందక్క నువ్వని. అట్లా ఇన్ని ఏళ్ల సర్వీసులో నేను పూర్తిగా ఎక్కడ మిస్టేక్లు అవుతున్నాయి తెలుసుకున్నాను కాబట్టి డైరెక్ట్ కన్ఫ్యూజన్ లేకుండా మీకు ఇది సరి చేసుకోండి బాగుంటది అని చెప్పి డైరెక్ట్ నేను చెప్పేస్తున్నానండి. ఇలాంటి టైలరింగ్ నేర్చుకోవటం వల్ల 10 రూపాయలు మీరు సంపాదించుకుంటారు, కానీ నాకైతే నష్టము ఏం లేదు. కాకపోతే ఇంత కష్టపడి మీకు సింపుల్గా టైలరింగు చూస్తున్నారు కదండి నా కుటుంబ పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో కూడా మంచిగా చెప్తున్నాను కాబట్టి మీరు అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు, అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొత్తానికి సుమలత అయితే వస్తుందండి, వస్తుంది. అమ్మాయి చక్కగా బట్టలు కుట్టుకుంటుంది. ఇగోండి ఇప్పుడు ఇన్ని బట్టలు అయితే తీసుకొచ్చుకుంది. ఇవైతే కటింగ్ చెప్పించుకునిద్ది అనమాట. ఇప్పుడు ఒక బ్లౌజ్ నేను కట్ చేసి ఇచ్చిన ఇంకో బ్లౌజ్ తను కటింగ్ చేసుకుంటుంది దగ్గరుండి. ఏమన్నా మిస్టేక్స్ అయ్యేది ఉంటే చెప్పక్క అని చెప్పి దగ్గరుండి చెప్పించుకుంటుంది, వెళ్ళి కుట్టుకుంటుంది. మొత్తానికి నేను బిజీ, సుమలత బిజీ. త్వరలో మీరు కూడా బిజీ అవ్వాలని కోరుకుంటున్నాను. చూసి నేర్చుకుంటే మీకే లాభం అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.